ఎప్పుడైనా మీరు ఇలా అనుభవించారా? జీవితం చీకట్లో మునిగిపోతున్నట్టు అనిపించినప్పుడు, నలువైపులా భయం, ఒంటరితనం చుట్టుముట్టినప్పుడు లోపల ఒక అద్భుత శక్తి మిమ్మల్ని పట్టుకుని నిలబెడుతుంది, దారి చూపిస్తుంది. ఆ శక్తే శ్రీమద్ భగవద్గీత. గీత ఒక సాధారణ గ్రంథం కాదు, అది స్వయంగా భగవానుడైన శ్రీకృష్ణుడి దివ్యవాణి. అది ప్రతి యుగంలో, ప్రతి పరిస్థితిలో, ప్రతి మనిషి జీవితానికి మార్గదర్శకంగా ఉంటూ వచ్చింది. ఇది కేవలం ధార్మిక గ్రంథం మాత్రమే కాదు, ఇది జీవితాన్ని జీవించే కళ, సంగ్రామంలో పోరాడే శక్తి, లోపల నిద్రాణమైన చైతన్యాన్ని మేల్కొల్పే సాధనం. చెప్తారు కదా, ఇంట్లో గీతా పారాయణం జరిగితే ఆ ఇంట్లో స్వయంగా శ్రీకృష్ణుడే నివసిస్తాడు అని. కాని మీకు తెలుసా, గీత కేవలం చదవడం కోసం మాత్రమే కాదు, దాన్ని అర్థం చేసుకోవడం, అనుభవించడం, మన జీవితంలో అమలు చేయడం కోసం. ఇందులో దాగి ఉన్న జ్ఞానం అంత లోతైనది, అంత ప్రభావవంతమైనది. ఒక్కసారి మనసారా అర్థం చేసుకుంటే మనిషి మొత్తం జీవితమే మారిపోతుంది. దుఃఖం, భయం, చింత, మోహం, అహంకారం, అపజయం ఇవన్నీ క్రమంగా దూరమవుతాయి. జీవితం శాంతి, సంతులనం, ఉద్దేశ్యం వైపు పయనిస్తుంది. మహాభారత యుద్ధభూమిలో అర్జునుడి మనస్సు కలవరపడినప్పుడు, తన కర్తవ్యమే అతనికి భారంగా అనిపించినప్పుడు శ్రీకృష్ణుడిచ్చిన జ్ఞానమే ఆ జ్ఞానం. ఆ జ్ఞానం ఈరోజు కూడా జీవితంలో గందరగోళంలో ఉన్న ప్రతి వ్యక్తికి అమృతంతో సమానం. గీత మనకు నేర్పిస్తుంది, మనం శరీరం కాదు, మనం ఆత్మలం. ఆత్మ ఎప్పుడూ కాలదు, చావదు, నాశనం కాదు. ఈ సంసారంలో ప్రతి మనిషి ఏదో ఒకటి వెతుకుతూ ఉంటాడు: శాంతి, ప్రేమ, విజయం, సత్యం. కాని నిజమేమిటంటే తనను తాను తెలుసుకోకముందు ఏం సాధించినా అపూర్ణంగానే ఉంటుంది. గీత ఆ అపూర్ణతనే పూర్ణతగా మార్చే మార్గం చూపిస్తుంది. కర్తవ్యమంటే ఏమిటి, ధర్మమంటే ఏమిటి, కర్మమంటే ఏమిటి, జీవితం నిజమైన లక్ష్యమేమిటి, ఇవన్నీ చెబుతుంది. ఈరోజు ఈ వీడియోలో మనం ఆ అపూర్వ, దివ్య, అమూల్య జ్ఞానం గురించి మాట్లాడబోతున్నాం. అదే శ్రీమద్ భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాల సారం. ఈ సారం మీ ఆలోచనా విధానాన్ని మార్చగలదు, మీ ఆత్మను కదిలించగలదు. మీరు నిజంగా మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వాలనుకుంటే, లోపలి శక్తిని మేల్కొల్పాలనుకుంటే, శ్రీకృష్ణుడి వాణిని మీ హృదయంలో అనుభవించాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే ఈరోజు మీరు కేవలం కొన్ని మాటలు వినబోవడం లేదు, సత్యంతో సమ్ముఖంగా నిలబడబోతున్నారు. శ్రీమద్ భగవద్గీత కేవలం ఒక మతం కోసం మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి మనిషి చదవాల్సిన, అర్థం చేసుకోవాల్సిన గ్రంథం. తద్వారా తన జీవితంలో సుఖం, శాంతి, విజయాన్ని పొందవచ్చు. చెప్తారు కదా, రోజు గీత పఠిస్తే లేదా వింటే ఆ ఇంటికి శ్రీకృష్ణుడే వస్తాడు అని. శ్రీమద్ భగవద్గీత సాక్షాత్తు భగవంతుడి దివ్యవాణి. దీని మహిమ అపారం, అపరిమితం. దీని మహిమను శేషుడు, మహేశ్వరుడు, గణేశుడు కూడా పూర్తిగా చెప్పలేరు. అయితే మనిషి ఏమని చెప్పగలడు? భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందలు శ్లోకాలు ఉన్నాయి. వీటన్నిటినీ అందరికీ చదివించడం కొంచెం కష్టం కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీమద్ భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందలు శ్లోకాల సారం గురించి మాట్లాడబోతున్నాం. దీన్ని తెలుసుకుంటే గీత నిజమైన అర్థం మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ ఆలోచనలను ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు తప్పక వినండి. వీడియోకి లైక్ చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుడు అంటాడు, నేను విష్ణువును, నేను మహేశ్వరుణ్ణి, జలాశయాల్లో సముద్రుణ్ణి, పర్వతాల్లో హిమాలయుణ్ణి. ఈ పూర్తి సృష్టిలో నువ్వు ఏది చూసినా అదంతా నేనే. ఒక మనిషి లక్షల విషయాలు తెలుసుకోవచ్చు, ప్రపంచమంతా తెలుసుకోవచ్చు. కాని తనను తాను తెలుసుకోకపోతే అతడు అజ్ఞాని. ఎవరైనా నిన్ను తిరస్కరిస్తే చెడుగా అనుకోకు, వాళ్లకు నీ విలువ తెలియదు. మనకు లభించిన స్నేహం కంటే గొప్ప స్నేహం లేదు. మనల్ని ఏడుస్తూ వదిలేసిన స్నేహం కంటే బలహీనత ఏమీ లేదు. ఎప్పుడూ శాంతంగా ఉండు, అప్పుడే నీ జీవితంలో నీవు చాలా బలంగా ఉంటావు. ఇనుము ఒక్కసారి చల్లబడితేనే బలంగా మారుతుంది. వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మలచవచ్చు. కష్ట సమయంలో నిన్ను కాపాడేవి ఈ ఆరు గుణాలు: నీ జ్ఞానం, నీ వినయం, నీ బుద్ధి, నీలోని ధైర్యం, నీ మంచి కర్మలు, నిజం చెప్పే అలవాటు, ఈశ్వరునిపై నమ్మకం. ఆత్మ ఎప్పుడూ సత్యాన్ని తెలుసుకుంటుంది, ఏది సరైనది, ఏది తప్పు అని. కాని మనిషికి సవాలు మనసును అర్థం చేసుకోవడమే. కష్ట సమయంలో మనిషి ఒంటరిగా అవుతాడు. కాని ఆ కష్టమే ఆ వ్యక్తిని బలంగా తయారు చేస్తుంది. నన్ను పొందడానికి మూడు మార్గాలు: జ్ఞానయోగం, భక్తియోగం, కర్మయోగం. వీటిలో కర్మయోగమే శ్రేష్టం. ఎవరిపైనైనా నమ్మకం ఉంచాలంటే వాళ్ల మాటలపై కాదు, చేష్టలపై శ్రద్ధ పెట్టు. కోపం వచ్చినప్పుడు కొంచెం వదిలేయడం, తప్పు జరిగినప్పుడు కొంచెం వంగడం జీవితాన్ని చాలా సులభం చేస్తుంది. భగవాన్ శ్రీకృష్ణుడు అంటాడు, నన్ను ఎవడు తెలుసుకుంటాడో వాడు జన్మమరణ బంధాల నుంచి విముక్తుడవుతాడు. భగవద్గీతను చదివి దాని ప్రకారం ఆచరించే వ్యక్తి అన్ని పాపాల నుంచి విముక్తుడవుతాడు. నీ స్వభావంలో ఉన్నది తప్పకుండా వచ్చి చేరుతుంది. నీ స్వభావంలో లేనిది వచ్చినా వెళ్ళిపోతుంది. గాలి దిక్కులు మార్చినట్టు మనిషి ఆశలు బుద్ధిని దారి మళ్లిస్తాయి. తెలివైన వ్యక్తి అన్యుల లోపాల నుంచి నేర్చుకుంటాడు, పోల్చుకోడు, ఈర్ష్యపడడు. గాయం శరీరాన్ని గాయపరుస్తుంది, కఠిన మాటలు ఆత్మనూ గాయపరుస్తాయి. తనను పరమాత్మ నుంచి వేరు చూడని, శరీరంతో సంబంధం లేని వ్యక్తి ఎప్పటికీ జననమరణ చక్రం నుంచి విముక్తుడవుతాడు. ఆధ్యాత్మిక జాగృతి శిఖరం చేరిన వారి మార్గం నిస్వార్థ కర్మ, భగవంతుడితో ఐక్యమైన వారి మార్గం స్థిరత్వం, శాంతి. లోక కళ్యాణమే భగవద్గీత ప్రధాన ఉద్దేశ్యం. కాబట్టి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ లోక కళ్యాణాన్ని ప్రాధాన్యమివ్వాలి. శ్రీకృష్ణుడు అంటాడు, నీతో పాటు నడిచేవాడికి నీవు తోడుగా ఉండు, నిన్ను మోసం చేసేవాడిని వదిలేయి. నీకు గౌరవం లేని చోటికి ఎప్పుడూ వెళ్ళొద్దు, లేకపోతే నిన్ను బలహీనుడిగా, అవివేకిగా భావిస్తారు. వర్షం లేని చోట పంట నాశనమవుతుంది, సంస్కారం లేని చోట వంశం నాశనమవుతుంది. నాకు సమయం లేదు అని చెప్పేవాళ్ల దగ్గర నీ పేరు లిస్టులో లేదని అర్థం. హే అర్జున, నా స్వరూపాన్ని, జనన మరణాలను నిజంగా తెలుసుకున్నవాడు శరీరం వదిలిన తరువాత మళ్లీ జన్మించడు, నా పరమధామాన్ని చేరుకుంటాడు. అన్ని కోరికలను త్యజించి నాది నాది అనే భావన నుంచి విముక్తుడైన వాడికి అపార శాంతి లభిస్తుంది. జ్ఞానం లేకుండా, ఈశ్వరునిపై నమ్మకం లేకుండా ఉన్నవాడు ఎప్పటికీ ఆనందం, విజయం పొందలేడు. ఈశ్వరుడు ఇచ్చినదే మనకు సరైనది. ఇదొక్కటే అచంచల సత్యం. సత్యం, సదాచారం, ప్రేమ, సేవ ఇవి సత్సంగం లేకుండా రావు. ఈశ్వరుని ద్వారా చేసిన ప్రయత్నం వ్యక్తి పరిస్థితిని మార్చకపోయినా వ్యక్తి చరిత్రను తప్పక మారుస్తుంది. మాటను తీయగా మాట్లాడు. ఒకవేళ తిరిగి తీసుకోవాల్సి వస్తే కూడా కఠినంగా అనిపించకూడదు. కొంచెం స్వాభిమానం ఉండాలి. లేకపోతే మీ హక్కు ఉన్న చోట కూడా నిన్ను అణచివేయడానికి ప్రయత్నిస్తారు. ఒక మహాపురుషుడే ఆత్మను ఆధ్యాత్మికంగా చూడగలడు. మరొక మహాపురుషుడే దాని తత్వాన్ని ఆధ్యాత్మికంగా వర్ణించగలడు. మూడవ అర్హుడైన వ్యక్తి మాత్రమే దాన్ని ఆధ్యాత్మికంగా వింటాడు. కొందరు విన్నా కూడా అర్థం చేసుకోరు. శ్రీకృష్ణుడు అంటాడు, దుఃఖ సుఖాలను సమానంగా చూసే వ్యక్తి, ఇంద్రియ విషయాలతో కలవరపడని వ్యక్తి మోక్షానికి అర్హుడు. నీవు నీతోనే ఓడిపోకముందు ప్రపంచంలో ఎవరూ నిన్ను ఓడించలేరు. నీవు బలహీనుడివి కాదు, నీ సమయం బలహీనంగా ఉంది. సమయం అందరిది మారుతుంది. నీవు ఎప్పుడూ సంకటాలు చూడని వాడివైతే నీ శక్తి నీకు ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధను అర్థం చేసుకునేవాళ్లకు, మంచి హృదయం ఉన్నవాళ్లకు మళ్లీ జన్మ అవసరం లేదు. ఎవరికైనా ఏదైనా ఇచ్చి గర్వపడకు. ఇది నీవు ఇస్తున్నది కాదు, గత జన్మ అప్పు తీర్చుకుంటున్నావేమో. గర్విష్టి, భయం, ద్వేషం, మనిషి ఈ మూడింటితోనే నడుస్తాడు. నమ్మకం లేకపోతే రావణుడు, కౌరవులు, కంసుడు చూడు. మౌనం కంటే పెద్ద సమాధానం లేదు. క్షమించడం కంటే పెద్ద శిక్ష లేదు. సమయం ఉన్నవాడి శక్తికి ఎదురులేదు. మనసులో భయం, ఆందోళన ఇవి మన అంతర్గత శక్తిని చీల్చివేస్తాయి. జీవిత ఎంపికల నుంచి పారిపోకూడదు. భవిష్యత్తు, భయం, ఈర్ష్య కోసం సాకులు చెప్పకూడదు. యజ్ఞంలో మిగిలిన అన్నం తినే వ్యక్తులు పాపాల నుంచి విముక్తులవుతారు. కేవలం శరీర పోషణ కోసమే అన్నం వండుకునేవాళ్లు పాపాన్నే తింటారు. అంటే ఈశ్వరుణ్ణి గుర్తు చేసుకోకుండా తన జీవితం కోసం మాత్రమే జీవించేవాళ్లను దొంగలుగా భావించాలి. ధ్యానం మాత్రమే ఏ స్థితిలోనైనా, ఏ కాలంలోనైనా మనిషిని వీడని సాధనం. ధర్తిలో ఋతువులు మారినట్టే జీవితంలో సుఖదుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. యుద్ధమైనా జీవితమైనా విజయం మూడు విషయాలతోనే వస్తోంది: ధర్మం, ధైర్యం, సాహసం. మనిషి జన్మతో మహానుభావుడు కాడు, తన కర్మలతో మహానుభావుడవుతాడు. ఏదైనా పొందాలంటే స్వయంపై నమ్మకం ఉంచు. ఎందుకంటే మిత్రులు, ఆధారాలు ఎన్నైనా ఒకరోజు వదిలేస్తాయి. ధనవంతుడా పేదవాడా ముఖ్యం కాడు, చెడు సమయంలో ఎంత తోడుగా ఉంటాడో అది ముఖ్యం. ధర్మం ఏమైనా సరే మంచి మనిషవ్వు. లెక్క మన కర్మలది, ధర్మం కాదు. సంతోషం కోసం పనిచేస్తే సంతోషం రాదు, సంతోషంగా పనిచేస్తే సంతోషం తప్పకుండా వస్తుంది. ఇతరులకు మంచి కోరుకుంటే ఆ మంచి విషయాలే నీ జీవితంలో తిరిగి వస్తాయి. ఇదే కర్మ సిద్ధాంతం. నీ విలువ నీవు ఏమి అనే కాదు, నిన్ను ఏమి చెయ్యగలిగిన శక్తి ఉందో అది నిర్ణయిస్తుంది. నవ్వుతూ ఉన్న మనసు, నవ్వుతూ ఉన్న ముఖం, ఇదే నిజమైన సంపద. ప్రపంచం నీ నుంచి ఎంత తీసుకుంటున్నా సమయం వచ్చినప్పుడు అంతకంటే ఎక్కువిస్తుంది. నువ్వు పట్టుకోలేవు. ఎవరూ తోడు లేకపోతే నిరాశ చెందకు. పరమాత్మ కంటే పెద్ద తోడు ఎవరూ లేరు. సంతోషం స్వేచ్ఛపై ఆధారపడి ఉంటుంది. స్వేచ్ఛ ధైర్యంపై ఆధారపడి ఉంటుంది. నమ్మకం లేకుండా ఏ సంబంధం కూడా ఎక్కువ కాలం నిలబడదు. ఒక దినం బాధతో గడిచిందంటే ఆ తప్పును గుర్తు చేసుకుని ఈ రోజు బాధగా గడపకు.
చాలామంది పనిచేస్తూనే పరమసిద్ధిని పొందారు. జ్ఞానులు కూడా పనిచేయకుండా సిద్ధి పొందడం అరుదు. కాబట్టి ఎల్లప్పుడూ మంచి పనులు చేయి, ఫలాపేక్ష దూరంగా ఉంచు. హే అర్జునా, ఈ మూడు లోకాల్లో నాకు ఏ కర్తవ్యమూ లేదు, ఏదీ సాధించాల్సిన అవసరం లేదు. అయినా నేను కర్మలో నిమగ్నుడనై ఉంటాను. శ్రీకృష్ణుడు అంటాడు, నేను జాగ్రత్తగా కర్మ చేయకపోతే పెద్ద అనర్థం జరుగుతుంది. ఎందుకంటే మనుషులందరూ నా మార్గాన్నే అనుసరిస్తారు. ఈ ప్రపంచంలో ఓడిపోయిన వ్యక్తి బాధల్లో ఉన్నప్పుడు ఎవరూ సహాయం చేయరు. కొంచెం సఫలుడైతే ఎవరూ సంతోషించరు. కాబట్టి నీ బాధలు ఎవరికీ చెప్పకు, నీ సంతోషాలను ఎవరితోనూ పంచుకోకు. మనిషి ఆహారం ఎల్లప్పుడూ సాత్విక, సంతులితంగా ఉండాలి. ఏమి తినాలి, ఎంత తినాలి, ఎక్కడ తినాలి, ఎలా తినాలి, ఇవి తెలియని వ్యక్తి పరమాత్మను ఎప్పటికీ చేరలేడు. బుద్ధిహీనులు మాత్రమే ప్రదర్శన కోసం నేను ఇంద్రియాలను జయించాను అని అంటారు. కానీ మనసులో ఇంద్రియ విషయాల గురించే ఆలోచిస్తూ ఉంటారు. వీళ్లను మిథ్యాచారులు అంటారు. సంప్రదాయం పాటించని, సృష్టి నియమాలను పాటించని, తన కర్తవ్యాన్ని నిర్వర్తించని వ్యక్తి ఇంద్రియ భోగాలను భోగించే పాపి మాత్రమే. ఆత్మలోనే రమించే, ఆత్మలోనే సంతుష్టుడైన వ్యక్తికి ఏ కర్తవ్యమూ ఉండదు. ఆత్మ అంటే అక్కడే అతిపెద్ద సత్యం. సత్యాన్ని అర్థం చేసుకుని సత్యంలోనే సంతోషంగా ఉండేవాడికి ఏ కర్తవ్యమూ ఉండదు. కాని అలాంటి వ్యక్తి కోట్లలో ఒక్కడే ఉంటాడు. పరమాత్మను పొందిన మహాపురుషుడికి కర్మ చేయడం వల్ల చేయకపోవడం వల్ల ఏ లాభనష్టాలు ఉండవు. సాధారణ మాటల్లో చెప్పానంటే పరమాత్మను పొందిన వ్యక్తి ఇంకేమీ చెయ్యాల్సిన అవసరం లేదు. జ్ఞానులు కూడా ఈశ్వరుని సత్యాన్ని తెలుసుకున్న తర్వాత తమ కర్మలు ఇతరులకు చెడు ఆదర్శంగా ఉండకూడదు అనే బాధ్యతతో ఉదాహరణగా ఉంటారు. తమసగుణం ఉన్నవాళ్లు ఆలస్యం, నిర్లక్ష్యంతో పనిచేస్తారు. రాజసగుణం ఉన్నవాళ్లు ప్రదర్శన కోసం ధైర్యం చూపిస్తారు. కాని సాత్వికులు తమ గుణాలే తమ నుంచి పనిచేయిస్తున్నాయని తెలుసుకుంటారు, తాము చేస్తున్నామని అనుకోరు. అలాంటి స్నేహితులను లోతైన సముద్రంలో విసిరేయి. వాళ్లు చూడగానే స్వార్థం అర్థం వస్తే. నీ జీవితాన్ని నిజంగా మార్చాలంటే ముందు నీ మనసును మార్చడానికి సిద్ధంగా ఉండు. నీ మనసు ఎలాగుంటే నీ ఆలోచనలు అలాగే ఉంటాయి. ఆలోచనలు ఎలాగుంటే నీ జీవితం అలాగే ఉంటుంది. పోతున్నది పోనివ్వు. ఈ రోజు వెళ్తుందేమో కాని రేపు తప్పకుండా వెళ్తుంది. నీవు ఎంత సరళంగా, సూటిగా, మృదువుగా ఉంటావో అంత ఎక్కువగా మోసం చేసేవాళ్ల చేతిలో ఇరుక్కుంటావు. జీవితంలో చాలా విషయాలు మళ్లీ దొరుకుతాయి. కాని సమయంతో కోల్పోయిన స్నేహం, నమ్మకం మాత్రం మళ్లీ రావు. నమ్మకం అర్హత ఉన్న వ్యక్తులపై మాత్రమే పెట్టు. కొంచెం సమయమిచ్చేవాళ్లు కూడా ఉంటారు. మాత్రమే నటులపై కూడా మందులంత నమ్మకం పెట్టు. కొంచెం కఠినంగా ఉన్నా నీకు మంచిదే. ఎవరు నీ దగ్గరకు వచ్చినా వాళ్ల విలువ ఎప్పుడూ చూపించని వాళ్ల నుంచి దూరంగా ఉండటమే మంచిది. పెద్దవాడు అని చిన్నవాడి బాధను అర్థం చేసుకున్నవాడు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, వీటి నుంచి ఎంత దూరంగా ఉంటావో అంత సంతోషంగా ఉంటావు. ప్రతి సంబంధానికి వేరు వేరు సీమలు ఉంటాయి. కానీ ఆత్మ సంబంధం విషయంలో అందరినీ ఆదరించడమే శ్రేష్టం. ఉదయం నిద్ర మనిషి ఉద్దేశ్యాన్ని బలహీనం చేస్తుంది. గొప్ప విషయాలు సాధించేవాళ్లు ఆలస్యంగా నిద్రలేవరు. సహాయం ఒక అపూర్వ సంఘటన. చేస్తే మర్చిపోతారు, చేయకపోతే గుర్తుంచుకుంటారు. ప్రతి మనిషి ఎప్పుడూ రెండు వ్యక్తుల చేతిలో ఓడిపోతాడు. ఒకరు బాధ ఇచ్చిన వ్యక్తి, రెండు బాధలో తోడున్న వ్యక్తి. శ్రీకృష్ణుడు అంటాడు, నీ మనసు చిన్నది చేసుకో. నీవు తిరస్కరించబడిన చోట నేను నీతో ఉంటాను. ఎవరి ముందు అంతగా వంగకు. నిన్ను పడిపోయిన వాడిగా భావిస్తారు. నిన్ను గౌరవించడానికి వాళ్లను నీవు వాళ్ల స్థాయికి దించడం నేర్చుకో.
దీపం జీవితం దీర్ఘంగా ఉండడానికి కాదు, ఇతరుల కోసం వెలుగుతూ ఉండడం కోసం. విజయం, అపజయం జీవితంలో రెండు వైపులు, రెండూ శాశ్వతం కావు. జీవితంలో సగం ఫిర్యాదులు ఒకరి గురించి మాట్లాడడం మానేస్తే, ఒకరితో మాట్లాడడం మొదలుపెడితే పోతాయి. ఎవరిపైనైనా నమ్మకం అంతగా పెట్టు, తనతో మోసం చేస్తున్నప్పుడు తనను తాను నిందించుకునేలా. ప్రేమ అంతగా చెయ్యి, నిన్ను కోల్పోతాననే భయం ఎప్పుడూ ఉండేలా. నాలుగు వేదాల అర్థం తెలియకపోయినా పర్లేదు, కాని సంజ్ఞ, బాధ్యత, విశ్వాసం, నిజాయితీ అనే నాలుగు మాటల అర్థం తెలిస్తే జీవితం సార్థకమవుతుంది. సత్పురుషుడు పుణ్య పాపాలను ఈ లోకంలోనే త్యజిస్తాడు. శ్రీకృష్ణుడంటాడు, ఏ సమయంలో నీ బుద్ధి మోహం అనే బురదను దాటితే అప్పుడు నీవు విన్నా వినబోతున్నా అన్ని భోగాల నుంచి విముక్తుడవుతావు. అన్ని కోరికలను పూర్తిగా త్యజించి ఆత్మలోనే సంతృప్తిగా ఉన్నప్పుడు దాన్ని స్థితప్రజ్ఞత అంటారు. దుఃఖం వచ్చినప్పుడు బాధపడని, సుఖం వచ్చినప్పుడు ఉత్సహించని, రాగభయ క్రోధాలు లేని వ్యక్తిని ముని అంటారు. కచ్చపం తన అవయవాలను సమేటుకున్నట్టు ఇంద్రియాలను ఇంద్రియ విషయాల నుంచి తప్పించగలిగితే బుద్ధి స్థిరంగా ఉంటుంది. ఎవరితో ఎప్పుడు ఎంత మాట్లాడాలో తెలుసుకుంటే నీవు జీవితంలో సార్థకుడవు అని కాన్హా అంటాడు. జీవితంలో అవకాశం వచ్చినప్పుడు ఎవరికైనా సహాయం చెయ్యి, స్వార్థం కోసం కాదు. ధర్మంతో నిండిన హృదయం ధర్మాన్ని సలహా ఇస్తుంది. అధర్మంతో నిండిన హృదయం అధర్మాన్ని సలహా ఇస్తుంది. మనిషి బాధపడడానికి కారణం ఈశ్వరుణ్ణి నమ్మడం లేదు కాదు, ఈశ్వరుణ్ణి నమ్మకపోవడమే. సమయం వచ్చినప్పుడు అందరికీ దక్కుతుంది. సమయం కంటే ముందు కోరికే బాధకు కారణం. స్వచ్ఛమైన ప్రేమ శుద్ధత, దివ్యత్వానికి చిహ్నం. ఏది జరిగినా నీవు దానికి కారణం కాదు కాబట్టి నీ సమస్యలన్నీ వ్యర్థమే. ప్రతి విషయం నా నుంచి మొదలై నా వద్దకే ముగుస్తుంది. ఇంద్రియాల ద్వారా వచ్చే సుఖం శాశ్వతం కాదు. మొదట అమృతంలా తీయగా ఉన్నా తర్వాత నాశనం చేస్తుంది. కృష్ణుడు అంటాడు, హే మానవా, నీ జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే నా శరణు వెళ్ళు. నా మాటలు అసంభవంగా అనిపిస్తే నీ దృక్పథాన్ని మార్చుకో. ఇప్పుడు నీవు విషయాలను నేను చూసినట్టు చూడటం లేదు. ఒక్కసారి నాపై నమ్మకం ఉంచావంటే జీవితంలో ఎప్పుడూ నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఒక్కసారి నాపై నమ్మకం ఉంచిన వ్యక్తిని నేను ఎప్పటికీ వదలను. నా భక్తుడితో మోసం చేసే వ్యక్తి పట్ల నేనే అతిపెద్ద శత్రువును. ఎవరైనా నా భక్తుడిని ఒక్కసారైనా మోసం చేస్తే జన్మ జన్మల వరకు వాడి ఉద్ధారణ చేయను. ప్రతి హృదయాన్ని ఒక ఆలయంలా చూస్తాను. ఎంత అందంగా ఉంటే అంత ఎక్కువగా అక్కడ ఉంటాను. శ్రీకృష్ణుడంటాడు, ప్రపంచంలో అందరితో ప్రేమ చెయ్యి, కాని పూర్తి నమ్మకం ఎవరిపైనా ఉంచకు. నమ్మకం ఉంచాలంటే పరమాత్మపైనే ఉంచు. ప్రారంభంలో విఫలమవుతావేమో, పడిపోవచ్చు, కాని అది ఆగిపోవాలని కాదు. ఒక సమయం వచ్చినప్పుడు పూర్తి సిద్ధుడవవుతావు. అన్ని పనులు సఫలమవుతాయి. ఆ పనిలో నేను ఎల్లప్పుడూ నీతో ఉంటాను. నీ చిన్న పెద్ద పనులన్నిటిలో నీతో ఉంటాను. నీ హృదయం ఏది చెబితే దాన్ని చెయ్యి, కాని వినయం, సరళతతో, అహంకారంతో కాదు. ఈ ధరితిపై వచ్చాక నీ ముఖ్య లక్ష్యం ఇక్కడ నుంచి విముక్తి పొందడమే. కేవలం కర్మల్లో సందేహాలు లేకుండా సుఖదుఖాలను సమానంగా స్వీకరించే వ్యక్తే విముక్తుడవుతాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నుంచి చాలా నేర్చుకునే అవకాశం లభించిందని ఆశిస్తున్నాను. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్లో జై శ్రీ రాధే కృష్ణ అని రాయడం మర్చిపోకండి. భగవాన్ శ్రీకృష్ణుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. జాగ్రత్త. జై శ్రీ రాధే కృష్ణ.